అంటే ఆయన ఉద్దేశం ఏంటనేది ఎవడం చెప్పలేం కదా, ఆయన యాటిట్యూడ్ అది.
వైసీపీ క్యాడర్ కూడా. అదే. అదే. హ్మ్. హ్మ్. ఇంకా సైలెంట్‌గా ఉందామని అనుకుంటున్నారేమో.
సైలెంట్గా ఉండాలంటే ట్వీట్ చేయకూడదు కదా,
హ్మ్. ఆ! ట్వీట్ చేశారులెండి. ట్వీట్‌కి అంత ఉండదు కదా!
ఎవరు నాయకులు పంపించకూడదు కదా.
హ్మ్.
సైలెంట్గా ఉండడం కాదు, కాకపోతే రాజకీయం చేయడం రాదు మనిషికి, అది అదే సమస్య.
హ్మ్. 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 రాజకీయం చేయాలనుకోవట్లేదు దాన్ని ఇంతవరకు.
రాజకీయం చేయడం రాదు.
హుహు. హ్మ్.
ఓ పార్టీ ఒక కార్పొరేట్ కంపెనీ CEO లాగానే బిహేవ్ చేస్తాడు అంతే.
హ్మ్. ఒక రకంగా అధికార పక్షానికి కూడా ఇటువంటివి చేయడం వల్ల మైలేజ్ తగ్గుద్దా?
అది భవిష్యత్ తెలుస్తుంది. ఇట్లాగే కంటిన్యూ చేస్తున్నారనుకోండి, అప్పుడు ఎవరు అడగకుండానే సింపతి రావాలి అవతల వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అంటే బాబు గారికి ఆయనకున్న ఎక్స్‌పీరియన్స్ చూస్తా ఉంటే ప్రత్యర్థికి మైలేజ్ రాకూడదని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అనేది. ఈయనేమన్నా కార్యకర్తలను జోకొట్టడానికో, బుజ్జగించడానికో టీడీపీ నాయకుల కోసం, తమ్ముల కోసం చేస్తున్నారా? లేదంటే ఇది కంటిన్యూ చేసే ఉద్దేశం కనిపిస్తుంది.
లేదు, ప్రతీకార టీం అయితే పర్ఫెక్ట్గా నడుస్తుంది అక్కడ, స్పష్టంగా కనబడుతుంది అది.
హుహు. హ్మ్.
ఎందుకంటే ప్రతీకారం జరుగుతున్నప్పుడు పోలీసులు కేసులు తీసుకోవట్లేదంటే అర్థం ఏంటి?
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే కనుక ఏదో ప్లాన్ లేదు అనుకుంటే వేరు, పోలీసులు కేసు తీసుకోవద్దు అని ఆర్డర్ రాకుండా ఎందుకు తీసుకోవట్లేదు?
హ్మ్. హ్మ్. అవును.
విధ్వంసాలు జరుగుతున్నా
రెడ్ బుక్‌లో పేజీలు స్టార్ట్ అయిపోయినాయా?
అంతే.
టర్న్ అవుతున్నాయా? రైట్, చూద్దాం మొత్తానికి ఒక.